ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ వ్యక్తిగత కార్యదర్శిగా బిభవ్ కుమార్ను విజిలెన్స్ విభాగం తప్పించింది. అతని నియామకం చట్టవిరుద్ధమంటూ డైరెక్టరేట్ ఆఫ్ విజిలెన్స్ తెలిపింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సోమవారం ఈడీ అధికారులు కుమార్ను ప్రశ్నించారు. అయితే ఇవాళ విధుల నుంచి తప్పిస్తూ డైరెక్టరేట్ ఆఫ్ విజిలెన్స్ ఉత్తర్వులు జారీ చేసింది. మరో ఆప్ ఎమ్మెల్యే చిక్కుల్లో పడ్డారు. అమానతుల్లా ఖాన్ అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఢిల్లీ వక్ఫ్ బోర్డు నియామకాల్లో అక్రమాలకు సంబంధించి దర్యాప్తు చేస్తున్న ఈడీ మనీ లాండరింగ్ కేసులో అరెస్టు వారెంట్ కోసం రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ వేసింది. అయితే డాక్యుమెంట్ సబ్మిట్ చేసేందుకు ఈడీ కొంత సమయం కోరటంతో విచారణను ఈ నెల పద్దెనిమిదికి వాయిదా వేసింది కోర్టు.